హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకు ఒకటి చెబుదాం అనుకుంటున్నా. ఎప్పుడైనా ఉన్నూరు కన్నతల్లండి. ఈ ఊరికి వచ్చి మాకు వాటర్ లేవు, వాటర్ పడదామంటే వాటర్ అంతా స్మెల్, డ్రైనేజ్ వాటర్ వచ్చినట్లు వస్తున్నాయండి. చక్కగా మా ఊర్లో ఎప్పుడు స్విచ్ చేసుకుంటే అప్పుడు వాటరు మోటరు, హాయిగా ప్రశాంతమైన గాలి, హాయిగా ఫ్రెష్ కూరగాయలు. ఇక్కడ కాసేపు ఏసీ లేకపోతే అసలు ఒక్క ఆ ఒక్కొక్క తట్టుకోలేమండి, అది ఎందుకు ఊపిరి అన్నట్టు అయిపోతుందండి. ఇరికిరికి ఇల్లులు, వాటర్ రావు టయానికి. ఇప్పుడు వాటర్ చుక్క రావట్లేదండి, చుక్క వాటర్ రావట్లేదు. ఎప్పుడు వస్తాయో కూడా తెలీదు. నిన్న సాయంత్రం రాలా, నిన్న పొద్దున్న రాలా. వాటర్ మీకు నేను పెడతానండి, లాస్ట్లో పిక్ పెడతాను, ఎలా ఉంటుందో చూడండి. మేము ప్రశాంతంగా బతికే వాళ్ళమండి. మా ఆయన తెచ్చి ఉద్యోగం పేరుతో ఇక్కడ తెచ్చేసాడండి మమ్మల్ని. ఇక్కడ ఇరికిరికి ఇల్లులు, ప్లస్ వాటర్ ఉండవు, ప్లస్ కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉండవండి. నాకేందో నాకు అర్థం కావట్లే. ఇక్కడ అన్నీ మనకు మనకు దొరికినన్ని దొరకవు, ఫ్రెష్ కూడా ఉండవు. ఇదేందో నాకు అర్థం కావట్లే. ఇంత దూరం వచ్చి ఇక్కడ వచ్చి హిందీ రాదు మాకు, ఆతా జాతా వరకే వచ్చు, నై బోలియే మాకు వచ్చింది అదే. ఎన్ని కష్టాలు పడుతున్నామండి మా ఊరు వదిలేసి. అదే సామెత అంటారు, ఉన్నూరు కన్నతల్లి అని. ఆ విలువ ఇప్పుడు తెలుస్తుందండి మాకైతే. మీకు లాస్ట్లో పిక్ పెడతాను, వాటర్ పిక్ ఎలా ఉందో చూడండి. ఈ తిప్పులు మాకు ఎన్నాళ్ళో అర్థం కావట్లేదండి. హాయిగా ప్రశాంతంగా ఊళ్ళో బతికే వాళ్ళం, తెచ్చి ఈ సిటీలో వేసి ఈ సిటీ కష్టాలు ఇప్పుడు మాకు తెలియదండి. మా అమ్మోళ్ళ ఊరి పల్లెటూరే, మాది పల్లెటూరే. హాయిగా ఆడ ఫ్రీ లైఫ్ ఎంజాయ్ చేసి ఈడ బతకాలంటే మేము బతకలేకపోతున్నాం అండి. ఆ వాటర్ ఎప్పుడు వస్తాయో, అంట్లు అంతే ఉన్నాయి, బట్టలు అంతే ఉన్నాయి. ఈ తిప్పలు మేము పడలేకపోతున్నామండి. మీలో ఎంతమంది ఇలాంటి ఫేస్ చేశారో నాకు కామెంట్ చేయండి.